ఆదికేశవ అయితే మైత్రి ఇంటికి వస్తాడు. మైత్రి ఇంటికి వచ్చి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది వినగానే మైత్రి అయితే ఏంటి నా ఇంటి ముందుకు వచ్చి నా మీద అరుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే కేశవ ఇలా అంటూ ఉంటాడు. అసలు భాను ఎవరు, భానుమతి అంటే ఎవరు నాకు ఇప్పుడు తెలియాల్సిందే అని చెప్పి అక్కడ ఉన్న ఆదికేశవ అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నా గురించి ఎందుకు అడుగుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న మైత్రి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి భానుమతి గురించి కేశవకి నిజం తెలిసిపోయిందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అవును, ఆ భాను ఎవరో తెలుసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు చెప్తావా లేదా అని చెప్పి ఆదికేశవ మైత్రితో అంటూ ఉంటాడు. అది వినగానే మైత్రి అయితే అక్కడే దొంగ చూపులు చూస్తున్న భానుమతిని లాక్కొని వస్తుంది. ఇక భానుమతిని లాక్కొని వస్తూ ఆదికేశవ దగ్గరికి అయితే తీసుకుని వెళ్తుంది. ఇంతలో భాను అయితే ఏంటి మైత్రి గారు నన్ను వదలండి అని చెప్పి అంటుంది. అయినా సరే వదలకుండా మైత్రి తీసుకుని ఆదికేశవ దగ్గరకు తీసుకుని వస్తుంది. ఇక ఆదికేశవ అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి భాను అంటే ఈవిడ, ఈవిడ భాను, ఆ ఈవిడైనా నా పాపను తీసుకుని వెళ్ళిపోయింది అని చెప్పి ఆదికేశవ ఆవిడని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please subscribe our channel.